గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలోని ముఖ్యమైన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే త్వరలో ఉద్యోగాల జాతర. ఇక్కడ చూడొచ్చు సార్, ఇరవై వేల పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నారనేసి ఇవ్వడం జరిగింది. శాఖల వారి ఖాళీల వివరాల సేకరణ, నియామక సంస్థలకు సమాచారం, కొత్త రోస్టర్లు ప్రభుత్వం కసరత్తు, వీలైనంత త్వరగా నోటిఫికేషన్ జారీ, ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో వేగంగా అడుగులు అనేసి ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్ ప్రకారమే రాష్ట్రంలోని ప్రభుత్వ కొలువుల భర్తీకి ఏటా క్యాలెండర్ను ప్రకటించాలనేసి గతేడాది రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి జాబ్ క్యాలెండర్ను జారీ చేసింది. దాని ప్రకారం జాబ్ నోటిఫికేషన్ జారీ చేసేందుకు ప్రభుత్వ విభాగాలు ఖాళీలను గుర్తించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్తో పాటు ఇతర నియామక సంస్థలకు ప్రతినిధి ప్రతిపాదనలు పంపించాయి. అది అమలు జరుగుతున్న సమయంలో సరిగ్గా ఎస్సీ వర్గీకరణను అనుకూలంగా సర్వోన్నత న్యాయస్థానం తీర్పు ఇచ్చింది. ఎస్సీలలో ఉపకులాల్లో న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ఆ ప్రభుత్వం ఇదివరకే స్పష్టం చేసింది. దీంతో గత సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారము వెడువ వెలువడాల్సిన ఉద్యోగ నియామక ప్రకటనలు నిలిచిపోయాయి. ఏప్రిల్ పద్నాలుగున తేదీన దీనికి సంబంధించినటువంటి వర్గీకరణ ఏదైతే ఉన్నదో ప్రక్రియ మొదలవుతు మొదలుపెట్టారు అనేసి ఇక్కడ జరిగింది. సో బ్యాక్లాగ్ ఉద్యోగాలు కలిపి ఈ యొక్క పోస్టులకు సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్లు ఇవ్వాలన్న ప్రభుత్వం యోచిస్తుంది అనేసి ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పో ఉద్యోగాల భర్తీకి ఇలా ఉండొచ్చు అనేసి. ఆ అంగన్వాడీ శాఖల్లో ఉద్యోగాలు దాదాపు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఉన్నాయి. ఆర్టీసీలో పదివేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలు, ఎస్ఐ కానిస్టేబుల్లో దాదాపుగా పదిహేను వేలు దాకా ఉన్నాయి. బీట్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి మరో నోటిఫికేషను, అదేవిధంగా గురుకుల పోస్టుల్లో బ్యాక్లాగ్ పోస్టులు, degree lecturer, librarian, physical director పోస్టులు, సింగరేణి కాలరీస్ ఇంజనీరింగ్ ఉద్యోగాలు, అదేవిధంగా టీచర్ పోస్టులు టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత మరో ఐదు వేల టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయవచ్చు. మరి group one, group two, group three పోస్టులు విడుదల చేయవచ్చు అనేసి ఇక్కడ మనకు ఉన్నటువంటి సమాచారం అండి. మొత్తానికైతే ఏదైతే రాష్ట్రంలో మళ్ళీ ఉద్యోగాల జాతర మొదలవుతుంది అనేసి ఈ యొక్క న్యూస్కి బట్టి మనం తెలియజేస్తున్నాం అన్నమాట. ఈ యొక్క ఇరవై వేల పోస్టులకు భర్తీకి ఇప్పటికే చర్యలు తీసుకోవడం జరిగింది. మరి వచ్చే నెల ఏదైతే జూన్ రెండు ఉన్నదో అప్పటికైనా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఈ యొక్క నోటిఫికేషన్ ఇస్తారనేసి విద్యార్థులు వెయ్యి కళ్ళతో ఎదురు చూడడం జరిగింది. సో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ ఇచ్చి విద్యార్థులకు మంచి అవకాశాలు కల్పించాలనేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఏదైతే బీఆర్ఎస్ హయాంలో రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను ఇప్పుడు కూడా అది కంటిన్యూలో ఉన్నది కాబట్టి అది కంప్లీట్ చేసిన తర్వాతనే ఈ యొక్క భర్తీ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి మరి సత్వరమే దీనికి సంబంధించినటువంటి భర్తీ అనేది వేగవంతంగా పెంచి ఉద్యోగాల నోటిఫికేషన్లు జారీ చేయాలనేసి కోరుకుంటున్నాం. సో మొత్తానికైతే మనకు ఇరవై వేల పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నారండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఏదైతే వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనపడుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.